చిత్తూరు జిల్లా Palamaner Two Wheelers Workers Welfare Association ఆధ్వర్యంలో May Day సంబరాలు. ఈ కార్యక్రమంలో Palamaner గ్యారేజ్ యజమానులు, కార్మికులతో పాటు షోరూముకు చెందిన మెకానిక్స్, Palamaner పట్టణంలో ఉండు ప్రతి ఒక్క mechanic ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. May Day సందర్భంగా టూ వీలర్స్ ఆధ్వర్యంలో BS6 training పంపడం జరిగింది. BS6 ట్రైనింగ్లో పోయి వచ్చిన వారికి సర్టిఫికెట్ అందజేయడం కూడా ఈరోజు May Day సందర్భంగా జరిగింది. Palamaner పట్టణంలో దాదాపు 40 మంది మెకానిక్లకు BS6 training certificate ఇవ్వడం జరిగింది. 313 Workers News channel.
May Day కార్మికుల దినోత్సవము, కార్మిక దినోత్సవం సందర్భంగా ఈరోజు మేమంతా కార్మికులంతా ఏకమై మా కార్మికులు వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదంతో ఈరోజు Palamaner పట్టణం మొత్తము టూ వీలర్తో ర్యాలీ తీసాము. ఇదే వాతావరణం ప్రతిసారి ప్రతి సంవత్సరము ప్రతి కార్మికుడు చేసుకోవాలని, ఈ పండగ వాతావరణాన్ని ఎల్లప్పుడూ అంటే శాశ్వతంగా అది నిలిచేట్టు చేసుకోవాలనేసి కూడా, అదేవిధంగా ఈ May day రావడానికి దీని వెనక చాలా కృషి చేసి దీనికి చాలా రక్తం చిందించి చాలా ఇబ్బందులు పడే ఈ May day వచ్చింది. కాబట్టి ఈ మేడేని మనము ప్రతి ఒక్క యూనియన్లో కానీ ప్రతి ఒక్క కమిటీ ప్రతి ఒక్క కార్మికుడు దీన్ని పాటించాలి. కాకపోతే ఎప్పుడైతే మనము దీన్ని పాటించమో ఆ రోజు మనము కార్మికులు అనేది మనము కార్మికుల మన ఏమంటారు దాన్ని, మన హక్కుల్ని పోగొట్టుకుంటాము. కాబట్టి కార్మికుల కాడి నుంచే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ప్రతి ఒక్క సొసైటీ కానీ, ప్రతి ఒక్క కమిటీ కానీ ఈ కార్మికుల కాడి నుంచే ఏర్పడింది. కాబట్టి ఈ కార్మికుల ఐక్యతను మనము కాపాడుకోవాలి. మన Palamaner Two Wheeler Welfare Association ప్రతి ఒక్క కార్మికుడు మనలో మనము కలిసి కట్టుగా మనం ఐక్యతగా ఎప్పుడైతే మనం ఉంటామో ఆ రోజే మనం ప్రతి ఒక్కటి సాధించుకుంటామనేసి కూడా ఈ మన మీడియా పూర్వకంగా మేము తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాము.